బడి ఈడు కలిగిన పిల్లలు బడి బయట ఉండకూడదనే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని జంగారెడ్డిగూడెం ఎంఈఓ రాములు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జంగారెడ్డిగూడెం పట్టణంలో నేను బడికి పోతా అనే పేరుతో శనివారం ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో భాగంగా పట్టణంలోని జిల్లా పరిషత్ బాయ్స్ హై స్కూల్ వద్ద నుంచి కాకర్ల కాంప్లెక్స్ వద్ద ఎన్టీఆర్ విగ్రహం మీదుగా మళ్లీ స్కూల్కు విద్యార్థులు చేరుకున్నారు. ఈ సందర్భంగా ఎంఈఓ రాములు మాట్లాడుతూ బడిఈడు పిల్లలు ఖచ్చితంగా పాఠశాలకు వెళ్లాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. దీనికోసం ప్రభుత్వ పాఠశాలలో అన్ని రకాల మౌలిక వసతులు కల్పిస్తున్నామని తెలిపారు. వీటిపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు నేను బడికి పోతా అనే కార్యక్రమాన్ని ప్రభుత్వం రూపొందించిందని అన్నారు. జూలై పన్నెండో తేదీ వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుందని తెలిపారు. ఈ ర్యాలీలో M E O Ramulu, M P D O Vijayaprasad, school ప్రధానోపాధ్యాయులు లవకుమారి తదితరులు పాల్గొన్నారు.
మరి రాష్ట్ర ప్రభుత్వము నేను బడికి పోతా అనే కార్యక్రమము పదమూడు జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుండి మరి జూలై పన్నెండో తారీఖు వచ్చే నెల పన్నెండో తారీఖు వరకు బడి బయట ఉన్న పిల్లలందరినీ కూడాను బడిలో చేర్పించేటటువంటి వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి అందులో భాగంగా మరి ఈరోజు జంగారెడ్డిగూడెం బాలురు ఉన్నత పాఠశాల నుంచి మరి ఈ ర్యాలీ ప్రోగ్రామ్ని పిల్లలు, అదేవిధంగా మన గౌరవ ఎంపీడీఓ గారు, కమిషనర్ గారు, ఎంఈఓ గారు, అలాగే పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు, అలాగే ఉపాధ్యాయ సిబ్బంది వీరందరూ కూడాను పిల్లలతో కలిసి చక్కగా మన బాయ్స్ స్కూల్ నుంచి మన ఎన్టీఆర్ సర్కిల్ జంగారెడ్డిగూడెం ఎన్టీఆర్ సర్కిల్ వరకు మరి ఈ ఈ ర్యాలీ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది. మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వము మరి బడి బయట బడియుడు కలిగినటువంటి పిల్లలందరూ కూడాను బడిలో ఉండాలి, బడి బయట ఎవరు ఉండకూడదు. మరి రాష్ట్ర ప్రభుత్వం పిల్లలందరికీ కూడా చక్కటి ఆ ప్రోత్సాహకాలు అందిస్తుంది. అందులో భాగంగా ఇప్పుడు మనకు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి మరి స్టూడెంట్స్ కిట్స్ కూడా అందుబాటులో వచ్చినాయి. ఆ స్టూడెంట్స్ కిట్స్ ఇచ్చి పిల్లలకి ప్రోత్సహించడము, అదేవిధంగా మరి చక్కటి మెనుతో కూడినటువంటి మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా ప్రవేశపెట్టడము, చక్కగా అనేక రకాల కార్యక్రమాలు చక్కగా మరి పాఠశాలలో మరి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి బడిగిడు కలిగిన పిల్లలందరూ కూడాను బడిలో ఉండాలనేటువంటి ఒక ఒక మంచి సంకల్పంతో ఈ నేను బడికి పోతా అనేటటువంటి కార్యక్రమాన్ని డిజైన్ చేసి మరి కార్యక్రమాన్ని వచ్చే నెల పన్నెండో తారీఖు వరకు మరి షెడ్యూల్ రూపొందించడం జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు జంగారెడ్డి జంగారెడ్డిగూడెం పట్టణంలో ఈ ర్యాలీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.